ఇప్పుడు కూర్తానే ఈయన కాదు.
నేను మంత్రిగా నువ్వు అలా ఎమ్మడి పడతాను.
దానికి కొంచెం కంటి చూపు తక్కువ బిడ్డ, ఏమనుకో.
కొద్దిగా దీన్ని మొత్తానికి లేనట్టున్నది.
ఇక ఈ అద్దాలు తీస్తే చూస్తావా?
ఏ అద్దాంది
చూడు
దూరం ఉండు.
నాకేరా సెంటు వాసన వస్తుంది, సెంటు మంచిగా ఉంటుంది.
అరే మంత్రి, ఇక వాటికి ఓ పద్నాలుగు కోట్ల ధనం
నీ ధరం కాలిపోయిందని చెప్తున్నా, పాడైంది కదా.
బిడ్డ బిడ్డ పాడపడమ్మా. అయితే ఈ ఈ కళ్ళు ఇట్లే మూస్తా అంటే రమ్మంటే కావతారు, అది కూడా కాదు తస్తారని అద్దాలు.
ఈమె మీ బిడ్డ బాబా
ఇగో ఇక దాటింది కదా, నచ్చింది. పోయి పాడు నాకు అద్దాలు.
దీని కొంగు ముద్ర అంత బంగారం కట్టా.
ఇక రావమ్మ పెళ్లి పిల్లని పెళ్లి పిల్లని ఎంబడి పెట్టుకొని అమ్మాయిది అంశ నడక, అమ్మాయిది అంశ నడక, ఇల్లాది పెళ్లి నడకమ్మో.
ఓ దీని
అమ్మాయిది అంశ నడక,
అమ్మాయి నడక, అమ్మాయి నడక, ఇల్లాది పెళ్లి నడకమ్మో.
మంచిగా
అమ్మాయి నడక, అద్దాలు తీసినాడు,
అమ్మాయిది అంశ నడక, అమ్మాయిది అంశ నడక, ఇల్లాది పంది నడకమ్ము.
అద్దాలు తీసినాడు వాళ్ళ బిడ్డ.
అమ్మాయిది అంశ నడక,
అమ్మాయి నడక, అమ్మాయి నడక, ఇల్లాది పంది నడకమ్మో.
అమ్మాయిది
ఈ నడక పాడుగా ఏ పాడతాయి.
అరిగడ్డి పంది తరచు పోతంటే
అడిగేది ఒక్క పక్క దొరుకుతుంది.
ఓ యమ్మ సిగ్గుపడకే, ఓ యమ్మ సిగ్గుపడకే, వస్తాడు పెళ్లి కొడుకమ్మో.
బిడ్డ టాటా
ఓ యమ్మ సిగ్గుపడకే,
ఓ యమ్మ సిగ్గు పడకే, ఓ యమ్మ సిగ్గు పడకే, వస్తాడు పెళ్లి కొడుకమ్మో. ఓ యమ్మ సిగ్గు పడకే.
ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే, ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే ముందడికి ముగ్గురు అవుతారు. ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే, ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే, ఈ ఏటికి
ఇద్దరు ఒకటైతే ముందరికి ముగ్గురు అవుతారు. ఈ ఏటికి ఇద్దరు ఒకటైతే.
అని అమ్మవారు వజ్రవతిని తీసుకొని ఎడంతాల
అయ్యా తీసుకొచ్చిన
కానీ సంబంధమైన సంబంధం కదా.
మాలకచ్చిందోయి.
ఏ
మన మైపాల్ రాజుకు తగ్గట్టు మంచిగా దొరికింది అమ్మాయి అయితే.
సూపర్.
ఇట్లా ఇట్లా ఇటు ఉండు బాబా.
అయ్యా దండాలు దండాలు తండ్రి.
నీ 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 నువ్వు
దాని గరం లేదు.
తాళం పెడతాను పైన.
రాజేరి వస్తాడు నా రాజు ఈ రోజు
ఉండరామా అత్తనావు కూర్చోాలి కూర్చోను.
ఆహా,
రానే వస్తాడు.
నీ రాజు వచ్చినాక వేసుకుంటూ ఆగు.
చేసుకుంది బాబు, నీకు ఇంకా ఇంకా ముందర బాగున్నది.
వాడు ఇప్పుడు కాదు, మీరు రావతో వేసుకోవాలి.
రే మంత్రులారా, మీరు ఏయ్
అయ్యా
రాజు నువ్వు భయం అవుతుంది.
ఏయ్
అయ్యా రాజు చెప్పురావట
భయం అవుతుంది.
ఏ మంత్రులారా, మీరు వేరే పని పంట అయిందా కాయ అయిందా ఏమైంది?
అయ్యా నీ బొందాయి
పండు వలిగింది పక్కన.
పండే అయిందయ్యా, పండే.
ఆ దొరికిందారా?
ఏ నీ అదృష్టమే కావచ్చాయా? నీ
ఏడు కోట్ల రూపాయలు తెచ్చిన దొరసాని దొరికిందా?
ఏడు కోట్ల నీ ఏడు కోట్లు కాదు, ఏడు కోట్లు కాదు, ఏడు పద్నాలుగు కోట్లు తెచ్చింది దొరకాలి. అంత మంచి పిల్ల.
పద్నాలుగు కోట్లు. నీ అవ్వ నా అదృ నా అదృష్టమే కావచ్చు.
నీ అదృష్టమేనయ్యా.
అరే ఓ నా ఎత్తు బంగారం పోతానన్నా
నీ ఎత్తు కాదు పిల్లెత్తు కూడా పెట్టిరు బంగారం, మోయలేక చస్తాను మేము.
వారి ఒక్క మాట ఇట్లారా, పిల్ల కొద్దిగా దారిగానే ఉన్నది వచ్చి,
ఏంటి పిల్ల ఎందుకయ్యా నీకు ఊళ్ళో కావాలి కానీ?
పిల్ల మంచిగా ఉన్నది రచ్చి.
ఛీ, పిల్ల అంటావా? ఛీ, పిల్ల అంటావా? ఛీ, పిల్ల అంటావా?
ఆ
ఛీ, అడియా
అయ్యే వాళ్ళకి పడిలే పడిలే.
వారి
అయ్యే అయ్యే పాడు కానీ మందకు మంద వస్తాయి. రాజు పెళ్లికి రాజు పెళ్లికి కుక్కలు వస్తాయి.
ఆగురా.
అయ్యా రాజా,
అయితే పిల్ల మంచుకున్నదిరా.
పిల్ల అంటావా? ఛీ, పిల్ల అంటావా?
అరే చీ అంటే చీ అంటే మంచిగున్నట్ట చెడుగున్నట్టురా?
అరే సూపర్ ఉన్నదయ్యా, పిల్ల మంచిగానే ఉన్నది, ముళ్ళ మంచిగానే వచ్చింది.
ఆగు. ఆ పిల్ల పేరేం పేరు?
ఆ పిల్ల పేరా?
ఆ
ఏ వజ్రం, కుక్క వజ్రవతి.
వజ్రవతి.
అయినా నీకు పిల్ల ఎట్లుంటేనే పిల్ల కావాలి కానీ ఏమిటి
కానీ ఒక్క మాట, నేను పాత పిల్ల రజనీదేవి కన్నా మంచిగుంటదా ఎట్లుంటదిరా?
నీ రజనీదేవి కంటే ఏడు మిమ్మల్ని ఎక్కువ ఉంటుంది ఇంకా సూపర్.
అంతేనా? దీని కాలు కోరుకున్న సిద్ధని ముఖానికి లేదా?
ఏ లేదయ్యా, నువ్వు విడిచిపెట్టిందే మంచిది.
అంతేనారా? నీ అవ్వ నా అదృష్టమే కావచ్చురా.
నీ అదృష్టం మంచిగా ఉన్నది.
అది అమ్మాయి ఒక్కటే బిడ్డ,
అబ్బాయికి ఒక్కతే బిడ్డ, నీ ఎత్తు నీ భార్య ఎత్తు బంగారం బంగారం వచ్చింది.
ఒకవేళ
అంతేనా?
ఒక మాట, ఒకవేళ నువ్వు కాదంటే
ఇక మరి తీసుకున్నట్టు కాదు, వాళ్ళు అక్కడ కాయాలు రాపిచ్చు రాపించుకున్నాకనే తోలిరు.
కాగితాలు
మరి అక్కడ సంతకాలు పెట్టి మేము వచ్చాము, మరి మా మీద పడవచ్చావు
నేను ఇడిచిపెడితే ఎట్లా మస్తే నేను చేసుకుంటా.
ఇల్లు అయితే మరి జర
ఎక్కడున్నది నా పద్నాలుగు కోట్ల దొరసాని? ఎక్కడా ఎక్కడ నా భార్య? ఏదిరో ఏదిరో నా భార్య?
ఎక్కడ ఎక్కడ నా భార్య, ఏదిరా ఏదిరా నా భార్య,
ఎక్కడా ఎక్కడ నా భార్య? ఏదిరో ఏదిరో నా భార్య?
ఎక్కడ ఎక్కడ నా భార్య, ఏదిరా ఏదిరా నా భార్య,
ఏ మందిరా మందిర కూసున్నది, ఏ సందిరా సందిర కూసున్నది,
ఏ మందిరా మందిర కూసున్నది, ఏ సందిరా సందిర కూసున్నది,
ఏ మందిరా మందిర కూసున్నది, ఏ సందిరా సందిర కూసున్నది?
ఏ మందిరా మందిర కూసున్నది, ఏ సందిరా సందిర కూసున్నది.
వజ్ర
ఆ రూములున్న పోయి
వజ్రవతి
ఏ పోరంటే పోరే
చూస్తే కుక్క లేత కుక్క.
ఏందయ్యా?
వజ్రవతి, నీ హస్బెండ్ is coming.
బాబా నువ్వు పాల గ్లాసు పట్టుకొని పో.
పాల గ్లాసు పట్టకపో. ఆ పాల
నీ హస్బెండ్ is coming.
నీ పై నీ వైపు పోయి
సగవాన్ని నువ్వు తాగాయనకి మళ్ళా.
నా అందం చూడు బావయ్యో.
సిరిసిల సీరా సిరి వెడలైగా భువనగిరి పట్టు సిరివెల్లి గాజులు.
నా అందం చూడు బావయ్యో.
సిరిసిల్ల తీరా సిరివెల్లైకే భోగిరి పట్టు గల్గల్లి కాదు నాన్న చూడు బావయ్యో.
నన్ను చూడు, నా అందం చూడు,
నడుము చూడు నడుము అందం చూడు,
నడుము చూడు, నడుము అందం చూడు,
నడుము చూడు నడుము అందం చూడు,
నడుము చూడు, నడుము అందం చూడు,
నడుము చూడు నడుము అందం చూడు,
నడుము చూడు, నడుము అందం చూడు, నడుముకున్న వైద్యానం చూడు,
అందం చూడు బావయ్యో. సిరిసిల్ల తీరా సిరివెల్లైకే భోగిరి పట్టు గల్గల్లి కాదు నాన్న చూడు బావయ్యో.
నా మెడ చూడు, మెడ అందం చూడు, మెడ చూడు, మెడ అందం చూడు,
చూడు మేడ అందం చూడు,
మెడ చూడు, మెడ అందం చూడు, మెడకున్నగా నక్లేసు చూడు,
నాన్న చూడు బావయ్యో. సిరిసిల్ల తీరా సిరివెల్లైకే భోగిరి పట్టు గల్గల్లి కాదు నాన్న చూడు బావయ్యో.
నా కాలు చూడు, కాలందం చూడు,
కాలు చూడు కాలందం చూడు,
కాలు చూడు, కాలందం చూడు,
కాలు చూడు కాలందం చూడు,
కాలకున్నగా పట్టీలు చూడు,
కాళ్ళకున్న పట్టీలను చూడు,
నా అందం చూడు బాబయ్యో. సిరిసిల తీరా సిరి పెడదాయిగా భువనగిరి పట్టు గది వెళ్ళి కాదు, నా అందం చూడు బాబయ్యో.
సిరిసిల్ల తీరా సిరివెల్లైకే భోగిరి పట్టు గల్గల్లి కాదు నాన్న చూడు బావయ్యో.
అందాల రాజా, హాయ్ బావా, I love you.
ఏ బావా
Hi బావా,
నువ్వెవతివే? లంజకుంటావా? ఎవతివే నువ్వు?
నేనేనయ్యా, నేనే.
ఎవరు?
పద్నాలుగు పద్నాలుగు వస్తాయి, పద్నాలుగు పాలు
ఏంది పాలు? పాలు తీసుకో.
నేను తాగిస్తా, నేను తాగిస్తా.
అవి పాలంట. నువ్వేం పాలే?
ఇవా నాయ్
పాలెక్కడే?
నాయే నాయే బా
నీకెక్కడే పాలు? నీ పాలు
ఏ నాయ అంటే నాయ కాదు, మా ఇంటికాడికి తీసుకొచ్చిన బర్ల పాలు.
ఆమె అంటే ఇంటికి తెచ్చింది
ఇంటికాడికెళ్ళి మీ బర్ల పాలు తెస్తేవి మాయి పాలనాలే, నాయి పాలంటారు ఎవరన్నా?
మా నాయ కాకపోతే మన్నే
నువ్వు నాకెందుకే?
మాయ అంటానే.
మస్తు.
నీ అవ్వ కడుపు కాల ఓ కన్ను కోరెల్లి మల్లన్న, ఓ కన్ను ఎవరు రాజన్న, ఓ కాలు వైరోని మల్లన్నకెళ్ళిపోతుంది పోసిని. నువ్వు నాకెందుకే? నిన్న తీసుకొచ్చినట్టు దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టు, దుఃఖం లేనోడు బర్రెను కొనుక్కున్నట్టు నిన్ను నేనేమి చేసుకో అంటే దుఃఖం.
I love you.
నువ్వు నాకెందుకే?
నేనేం పని చెయ్య, తింటా పంట టీడీపీ, తింటా పంట కంట.
ఊరి నీ యొక్క పని లేదు పట్టేది కాదు.
ఏం లేదు.
మంత్రియా
అయ్యా ఉన్నాం, ఏంటో ఉన్నాం.
మంత్రి, నీ పిల్ల పాడుగా ఏం పిల్లరా పల్లి కన్నా ద్వారం పాడుగా.
ఓ వస్తానా వస్తానా నా లక్ష రూపాయలు పద్నాలుగు కోట్లు తెచ్చిన లక్ష రూపాయలు ఇస్తాను.
నా కోటు నాకు
గుడ్డ కూడా కొట్టుకొని రోజు రేపు వేసుకుంటా లక్ష రూపాయలు.
ఉన్న మంచిగా లేకపోతే పైసలు కావాలంటే.
ఏందా ఇస్తాను లక్ష రూపాయలు ఇస్తావా?
అరే ఆ పిల్ల పాడుగాను అది ఏ ఏ మూలకు చూసినా ఆస్తుకు లేదు కాదురా.
ఏంటి
ఏ మూలకు చూసినా వాస్తుకులు ఆ పిల్ల తేమ తెల్లగొట్టు,
నీకు పిల్లలకే
మూల్యం కావాలి కానీ
ఏం నిలగొట్టమాట?
ఆ పిల్ల తేమ తెల్లగొట్టు.
ఎంత తెచ్చింది ఇప్పుడు?
ఇరవై ఎనిమిది కోట్లు తెచ్చింది, పద్నాలుగు కోట్లు తెచ్చింది తెచ్చింది.
పద్నాలుగు ఏడేడు పద్నాలుగు తెచ్చిందా? వీళ్ళంతా ఇరవై ఎనిమిది కోట్లు బ్యాగులో పెట్టి పట్టుకొని పోయి ఇంటికాడ వదిలేస్తా.
అద్దు అబ్బో నీ బాంచ, నేను పైస పోతే పానం పోతుంది, నేను ఇయ్యా.
డబల్ ఇచ్చినా మరి అక్కడ రాసి సంతకం పెట్టి వచ్చిన
నీ అమ్మతో ఏం చేసుకోవాలి? అది ఏ మూలకు చూసినా దాని దగ్గర తెలకలచ్చిన ఎన్నడు చేసిందిరా తాను.
పదిలో
కాదా? అది నెలకోసారి అని చెప్తుంది.
ఒక లేదు లేదు ఒక దసరా పండుగ ఒక్కసారి ఎత్తా, ఇక మళ్ళీ వచ్చే వరకు చెయ్య.
నెలకొక్కసారి చేస్తుందా?
ఇక
శివ శివ భగవంత,
అయినా నీకు పిల్లెత్తుంటే నా ముళ్ళ కావాలి.
మూల్యపాడు గింత అధ్వానం ఉంటా దిక్కు అన్నది.
అరే మళ్ళీ కట్టారు.
బావా బావా
మరి నువ్వు మంచిగున్నదా అని విడిచిపెట్టి మంచిగున్నదా?
భగవంత పాపాత్మురాలు దీన్ని నేను చేసుకున్న కర్వానికి ఇరవై ఎనిమిది కోట్లు ఇయ్యాలే. నేను దుఃఖము లేనోడు భార్యను కొనుక్కున్నట్టు అయిపోయా నా బతుకు. ఎవరికన్నా చెప్పుకుంటున్నట్టు నా మొత్తం మీద చూస్తారు.
మంచిగా ఉన్నదా ఇప్పుడు? మంచిగా ఉన్నదా?
కొత్త సినిమా
ఇక పోయింది సినిమా కట.
ఎవరినే ఆడికి పోతే అందరు సినిమా చూడరు, మనల్ని చూస్తారే.
నీ చేతులు పెట్టుకుంటుందా?
ఎవరు నీ అవ్వ కడుపులా దీన్ని కర్వానికి వేసుకున్నా
పింఛన్ పింఛని
అగా పింఛనికే చూసుకోవాలి. సర్వం తక్కువై కుర్రవాళ్ళ ఇంటికి వస్తే, సర్వం తక్కువై కుర్రవాళ్ళ ఇంటికి పోతే కూటం తట్టుకొని గుంటల పడ్డట్టు అయిపోయా నా బతుకు. దీని చేత నేను అన్నము తింటలేను, పిడిసచ్చి సత్తా. దీనితోటి అన్నము తినా, దీనితోటి నీళ్ళు తాగా, పెళ్లి చేసుకుందామన్న పేరే గాని మంత్రులారా మీకే తెలుసుండాలి, నాకే తెలుసుండాలి. రాజుకు పెళ్ళైంది, గాడు అలాగుంటే ఇంట్లో ఉంటారని చెప్పాలి. ఎవరి కళ్ళ కనబడ్డ నా ఇజ్జత్ తీస్తారు, ఎవరికి తెలవద్దు. దీని ఇంటికి రాను. ఇగో వజ్రవతి, ఇగో నా చేతుకున్న బంగారు కంటే ఈ కంట తీసి నీ చేతికి పెడతానా, నేను ఆదికి వచ్చినప్పుడు ఈ కంచెని కళ్ళకు అద్దుకో.
అంటే ఈ కంచెనా నమ్మగుడి?
నేను ఆదికి వచ్చినప్పుడల్లా ఈ కంచెనే ముద్దించుకో.
ఈ కంచె ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి?
నువ్వు ఎక్కడన్నా పెట్టుకో అని నేను ఆదికి వచ్చినప్పుడు ఇదే నా మొగుడని నా మొగుడని ఆ అద్దుకో కళ్ళకు.
సర్దుకుంటే వస్తావా?
దాసులాల మీరిద్దరు దాసులు దీన్ని సేవ చేసుకుంటుండాలి
ఎవరు ఓ నీ జీతంగా అనుకో, నీ జీతంగా మేము గొడవ అవుతాను, మేము పోతాను.
మీరు దాసి దాసి మొన్న చేసిన డైగా ఆనే ఉంది పిండుకో.
అని
నీ పట్టవాడు ఎవరు
దీని బట్టలు విండరా దొరుకు.
అడక తిన్న మంచిదే.
దాని పట్టలా? ఆ ఓ సవరం వచ్చిందే చూడాలి తుఫాను.
దాసి నేను ఏమన్నా నువ్వేమిన్నవే? మొన్న ఇడిచిన బట్ట నిన్న ఇడిచిన బట్ట ఆనే ఉన్నది పిండుకు పోవే అంటాను. నేను ఎందుకు పెట్టుకున్నావయ్యా?
ఇక నువ్వు ఇంటనే ఉండు, నీ అవ్వ కడుపు కాల
ఆ తాళం వేసి ఆ రూల వారు తాళం వేసి
రూమ్లో ఉంచన్నా అని ఇంటి లోపల ఉంచిండు. ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళనిత్తలేడు. వజ్రవతికి పెళ్లి చేసుకున్నాను యువతలకి వచ్చి బింట కొడతాడు, బిల్డా కొడతాడు. కానీ మైపాలరాజు దాని మాలకు పోతలేడు. దాని ముఖము చూడకుండా రాజ్య పరిపాలన చేస్తున్నాడయ్యా మైపాలరాజు.
పదవి లేని పది నిమిషాలు ఉండనన్నాడు, పేరుకే పెళ్ళం అన్నాడు ఆ రాజు మైపాల రాజు. ఇక ఆ గడియ లోపల పెళ్లి చేసుకున్నాడు, రాజ్యమేలుతాడు. ఆ ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా పోలంగిన పురము లోపల తల్లిదండ్రులు ఓడగొట్టుకొని నా బిడ్డ రజనీదేవి గుడిసెల బాధపడుతుంది. గుడిసెల బాధపడుతుంటే మరి అటువంటి వనగా ఆ గడియ లోపల మరి పట్నంలో ప్రజలంతా ఏమనుకుంటున్నారయ్యా? ఆగో ఆడళ్ళు అందరి అకం కలిసి కనుక గుడిసె ముందుకు వెళ్ళిపోతంటే ఆ రజనీదేవి చిన్న వయసుకాంతురాలై బాధపడుతుంది. అత్త వీని కోడళ్ళు ఉత్తుమరాళ్ళు, తల్లి వీని బిడ్డలు తాయమ్మరాళ్ళు. మరి వాళ్ళ ఊరు లోపల ఒక అటువంటి కాపు మల్లారెడ్డి, మల్లారెడ్డి భార్య మరి అటువంటి వనగా మరి మల్లమ్మ, మరి పటేలు మల్లవ్వకు కైకి పోవాలి పత్తిగలో అని అందరాక అక్క ఇళ్ళ అందరూ పోతాంటే చిన్న వయసు ఇద్దరు ఉన్నది ఆ గుడిసె లోపల రజనీదేవి. విన్నరా అనే చెల్లె పాపము తల్లిదండ్రులు ఓడగొట్టుకొని గుడిసెల బాధపడతాను. పది మందిలో పోతే బాధ ఎందుకు పోతుంది, ఒక్కలు ఉంటే ఎప్పటికి రంది కుందాపురంలో ఉంటది. ఆ రజనీదేవిని తోలుకొని పోదామని రజనీదేవి బయటికి వచ్చి, బిడ్డ రజనీదేవి మాతోటి పనికత్తవా బిడ్డ, కూసుంటి తింటే గుట్టలాగుతాయి చెట్లాగుతాయి, పది మందిలో పని శృంగారం అన్నారు, ఒంటిగా భోజనం శృంగారం అన్నారు, వస్తావా బిడ్డ అనంటే ఓ అక్కలారా నేను ఎన్నడు పని చేయలేదు, పని ఏంగా చూసిందాన్ని కాదు, మేడల్లో పుట్టిన మేడల్లో పెరిగిన తినరాని అన్నం తిన్న కట్టరాని వస్త్రాలు కట్టినా ఏం లేని మా తల్లిదండ్రులు అయినా ఇంట్లో కాలు బయట పెట్టకుండా నన్ను సాది పెద్ద చేసి ఎట్ల పనికి రావాలి నేను? బిడ్డ నా దగ్గర ఏం లేదనంటే మా దగ్గర ఒక కొడవలు ఉన్నది బిడ్డ, మాతోటి పనికిరా, పది రూపాయలు అత్తే పొట్ట గడుస్తుందమ్మా. ఆగో బిక్క బుక్కట్ల బుక్కడ దాసామికింత బుక్కడ అన్నం పెడతాం, మరి అటువంటి పదకన్నం తిందు రమ్మా అని ఆ పటేలు మల్లవ్వ చీరలకు పత్తి గలవ తీసుకొచ్చింది. తీసుకొస్తే ఎరడన్న పని చేసిందా, పని ఏంగా చూసిందా? తల్లిదండ్రి వేరు మనాది పెట్టుకున్నది. నాకు లగ్గమాయ నాగవెల్లి కాకపోయిన రంది పెట్టుకొని గడ్డితోటి పాటుగా అమ్మ పత్తి చెట్టు వీకబట్టే ఓ దేవుడా, ఎన్నాడు పని అయ్యా లేదు బిడ్డ.
ఎన్నాడు మరి అయ్యా లేదు బిడ్డ.
గడ్డితోటి పత్తి చెట్లు వీకంగానే మరి ఎవరెట్లా కలుతాన్రో నేను చూసిందని కావాలని పటేలు మల్లవ్వ ఎనకెనక వచ్చి చూస్తాళ్లకు రజనీదేవి మాత్రం చెట్లతోటి గడ్డితోటి చెట్లు వీకుతాను. ఓ ఎంత పని ఎత్తివే పాపాత్మురాలా, నేను అనగ పిల్ల పిల్లకు ముంతడు నీళ్లు తాగి మేము మంట్ల మానడు పోసి ఇంటికి పుట్టడచ్చే సమయం లోపల చేనంతా ఖరాబు ఎత్తివి. ఎవరు పిలిచిండ్ర నిన్ను కైకిలి, ఎందుకు వచ్చినావు పిలువని పేరంట వేయని ఇస్తారన్నట్టు నా ఇంటికి నా చేన్లకు ఎందుకు వచ్చినవా అని గిదగిద ఉరికి వచ్చి మడతడి అంటలు మలకి మలేసుకొని చేను బందుకు వారేసి పాపాత్మురాలు ఎందుకు బతుకుతున్నవి, నీ బతుకు పాడవాడా, మంచి మంచోళ్ళకు సావత్తంది, నీకు సావు లేదు, నువ్వు పుట్టినాక ఏడేళ్లకే నీ తల్లిదండ్రి రాజ్యం పోయింది, పదహారేళ్ల పద్దెనిమిది ఏళ్ల పిల్లనాడు నీకు పెళ్లి చేసుకుంటే లగ్గం అయింది, నాకు పెళ్లి కాలేదు. అవ్వయ్యను ఓడగొట్టుకుని ఎందుకు బతుకుతున్నవే, బండ కట్టుకొని బాయిల పడవన్నది పటేలు మళ్ళా. మనసును వచ్చే మాట అంటే కట్టిన వాయే కుండిరిగిన వాయే. మాట అంటే మనసులు ఉంటది, తిన్నదంతా కడుపులు ఉంటది. నిజమే, ఇక నేను ఎందుకొరకు బతకాలి, ఎక్కడికన్నా వెళ్ళిపోయే చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటానా అని అడవి బాట పట్టింది. భగవంత నారాయణ, నా తల్లిదండ్రి లేని బిడ్డనైపోతి, అవ్వయ్య లేని అనాథనైపోతి, భగవంత నేను ఎవరి కొరకు బతకాలి? నిజమే కాపు మల్లవ్వ అన్న మాట ప్రకారంగా ఏ సెరవుల పడ్డా నా సెరదప్పుద్ది, బాయిల పడ్డా నా బాధ తీరుద్ది. అమ్మ నన్నెందుకని కన్నరే నావో, నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, పువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
పొద్దు వాలినది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినది నా కమ్మల
అమ్మలాలనేది
పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేది.
ఈ వెన్నెల రాత్రిలో నాకు కారు ముద్దలేది.
ఓ అమ్మా ఓ నాన్న మీ జోళ్ళ పాటలేక కంటికి నిద్రే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే మేము దూరమా, బువ్వ పెట్టినకు బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
ఆ బువ్వ పెట్టినకు బుచ్చగించటి తల్లి లాలనకు దూరమా.
బువ్వ పెట్టినకు బుజ్జగించటి తల్లి లాలనకు దూరమా.
భగవంతా నా బ్రతుకు వ్యర్థమైపోయినా అని ఏడ్చుకుంటూ రజనీదేవి ఎర్రటి ఎండల్లో వెళ్ళిపోతుంటే మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతున్న దావరెడ్డి ప్రాణాలు ధరణి మీద పెడితే పొక్కుల పొక్కులు మార పొక్కులు పడిచిన వరుసలు గారబట్టెనా. ఏడ్చుకుంటే ఎర్రటి ఎండల్లా రావంగ రావంగనైనా అడవిలోన రజనీదేవి రావంగనే ఆగో అడవి అద్దోన పడవిలోన కళ్ళ కన్నా చీకటచ్చి రామరవు రామా.
కళ్ళకన్నా శ్రీకర శ్రీరామ రామ.
కళ్ళకు చీకటచ్చి కాళ్ళు మలకలు పడి చెట్టు కింద పడిపోయింది రజనీదేవి.
ఆ ఆ
ఆ రజనీదేవి చెట్టు కింద పడిపోని గాని అదే అడవిలోకి వెళ్ళి ఎవరు వస్తున్నారు?
ఆ ఆ
అక్కడ చిన్నది శివారుపల్లి భోగాపురి పట్నం లోపల భోగమ బుచ్చయ్య.
ఆ ఆ
భోగమ బుచ్చయ్యకు నలుగురు బిడ్డలు.
ఆ ఆ
మరి భోగమల్లు అంటే నాటి కాలంలో భోగమాటలు ఆడి పుట్టబోసుకున్నట్టు.
ఆ.
మరి ఈనాటి కాలం లోపల సినిమాలు ఉన్నాయి.